గుంటూరులోని 1వ డివిజన్ కార్పొరేటర్ జీఎంసీ విప్ కామిరెడ్డి రంగారెడ్డి ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శాసనమండలి సభ్యులు ప్రభుత్వ విప్ లేళ్ల అప్పిరెడ్డి, గుంటూరు నగర మేయర్ కావటి మనోహర్ నాయుడు, తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు మహమ్మద్ ముస్తాఫా, తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నూరి ఫాతిమా, పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నూరి ఫాతిమా, మహమ్మద్ ముస్తాఫా మాట్లాడుతూ గుంటూరు తూర్పు నియోజకవర్గ పరిధిలో ఎంతో అభివృద్ధి చేశామని, 1వ డివిజన్ పరిధిలో 10 కోట్ల వ్యయంతో అభివృద్ధి కార్యక్రమాలు చేశామని, అవే కాకుండా తూర్పు నియోజకవర్గ పరిధిలో రోడ్లు కానీ డ్రైనేజ్ నిర్మాణం కానీ ఇలా ఎన్నో కార్యక్రమాలు చేసి అభివృద్ధి దిశగా ముందుకు వెళ్లామని, రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి అందరూ అండగా ఉండాలని, మంచి మెజారిటీతో నూరి ఫాతిమాని గెలిపించాలని ఈ సందర్భంగా వారు తెలిపారు. gurajala పట్టణంలో పల్లెగుంత దారి సబ్ రిజిస్టర్ కార్యాలయం వద్ద వేచి ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా నిర్వహించారు. పుణ్య దంపతులు పీటల మీద కూర్చుని శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య కళ్యాణ మహోత్సవాన్ని ఎంతో వైభవంగా పూజారి పవన్ కుమార్ వేద మంత్రోత్సవంతో స్వామివారి కళ్యాణాన్ని జరిపారు. స్వామివారి కళ్యాణ మహోత్సవ సందర్భంగా కోట శ్రీనివాసరావు, కటికల నాగేశ్వరరావు, నారదా సతీష్ వారి ఆధ్వర్యంలో వచ్చిన భక్తులకు మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కళ్యాణ మహోత్సవంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
కాబట్టి ఇవన్నీ ఆలోచించండి. మళ్ళీ పథకాలు జరగాలన్నా, పథకాలు ప్రతి ఒక్కళ్ళకి అందాలన్నా కూడా మళ్ళీ మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలి. నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలంటే మన నూరి ఫాతిమా గారు ఎమ్మెల్యే కావాలి. మన నూరి ఫాతిమా గారు ఎమ్మెల్యేగా మన ఒకటో వార్డులో కార్పొరేటర్ రంగారెడ్డి గారి కన్నా కూడా అత్యధిక మెజార్టీతో నూరి ఫాతిమా గారు గెలిపించుకొని మనం తూర్పు నియోజకవర్గం నుంచి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి బహుమతిగా పంపించాలని నేను కోరుకుంటున్నాను.
ఈ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం చేయనటువంటి సంక్షేమ పథకాల్ని ఈ రాష్ట్రంలో తీసుకొచ్చినటువంటి ఏకైక ముఖ్యమంత్రి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి కూడా నేను స్పష్టంగా చెప్తా ఉన్నా. ఎందుకంటే ఆల్రెడీ మీరు అందరూ కూడా ఒక పార్టీలో ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవుల్లో ఉన్నారు. పార్టీ గెలుపు కోసం మీరందరూ పనిచేస్తా ఉన్నారు. పార్టీ పెట్టిన నాటి నుంచి ఈ రోజు వరకు కూడా ఎత్తిన జెండా దించకుండా 2 సార్లు ముస్తఫా గారికి, మొన్న రంగారెడ్డి గారికి మీరు పనిచేసి మీ యొక్క నిబద్ధతని, మీ యొక్క బాధ్యతని మీరు నిలబెట్టుకున్నందుకు మీ అందరికి కూడా మరొకసారి రెండు చేతులు నమస్కారం చేస్తూ మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. మరి ఈరోజు మనం అందరం కూడా యుద్ధానికి సన్నద్ధం అవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.
ఎందుకంటే ఒక పక్క pownkalyan గారు మళ్ళీ మేము అధికారంలోకి వస్తే మా ఇద్దరి యొక్క పొత్తుతో 2014లో వచ్చాం, మళ్ళా ఇప్పుడు వస్తున్నాం, మేమందరం వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని నామరూపాలు లేకుండా మేము చేస్తామని చెప్పేసి కూడా మాట్లాడుతూ ఉన్నారు. అంటే వాళ్ళందరూ మనల్ని బెదిరిస్తా ఉన్నారు, మనల్ని భయపెడతా ఉన్నారు. మనమందరం కూడా ఇంట్లోనే కూర్చునే విధంగా వాళ్ళు భయపెడతా ఉన్నటువంటి విధానాన్ని మనం అందరం కూడా కలిసికట్టుగా ధైర్యంగా ఉమ్మడిగా మనం అందరం కూడా ఎదుర్కోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి కూడా మీ అందరికి కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకంటే మీ అందరికీ కూడా గుర్తుంది, ఇప్పుడు ఈ కార్యక్రమానికి పెద్దలు గౌరవనీయులు శాసన మండలి
అందరం పాల్గొనడం జరిగింది. ఎలాగ రానున్న ఎన్నికల్లో మనం అందరం కలిసి ఎలాగ సిద్ధంగా ఉండాలి, ఎందుకంటే రాష్ట్రం మొత్తం మన ప్రియతమైన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధంగా ఉండాలని చెప్పి ప్రతి ఒక్క కార్యకర్తల్లో దాదాపు ఇప్పుడు వరకు 3 సభలు జరిగినాయి. ఆ 3 సభల్లో కూడా 10 లక్షల మంది వరకు మరి కార్యకర్తలు కానీ నాయకులు కానీ రావడం జరిగింది. అక్కడే కనిపిస్తుంది ప్రజా ఆదరణ ఎలా ఉంది, మరి రానున్న రోజుల్లో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ వచ్చే విధంగా ఎలా కృషి చేయాలని చెప్పి మీరు గుంటూరు తూర్పులోనే చూసుకుంటే గత 10 సంవత్సరాలు ఎమ్మెల్యే ముస్తఫా గారికి మరి ఆయన చేసిన సంక్షేమ పథకాలు కానీ, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి చేరే విధంగా కానీ, లేకపోతే మీరు చూసుకుంటే ఆయన వ్యక్తిగతంగా ప్రజలకు అందుబాటులో ఉండటం కానీ, ప్రజలకు సేవ చేయటంలో కానీ, లేకపోతే వాళ్ళకి ఏం కావాలని ఆ ప్రతి ఒక్క అవసరాన్ని ఆయన తీరుస్తూ వచ్చారు. అదేవిధంగా గుంటూరు ప్రజలు ముస్తఫా గారి కూతురు అని అంటే ఖచ్చితంగా మేము కూడా.
రంగారెడ్డి కార్పొరేటర్ వార్డులో మరి కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి మా రంగారెడ్డి గారు మరి ఇట్లా ఉన్న వార్డులో ఉన్న పెద్దవాళ్ళందరినీ పిలుచుని మాట్లాడి రేపు రాబోయే కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అనే ఆలోచనతో ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ప్రజల నుంచి మంచి స్పందన, ఎందుకంటే రాబోయే కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేమందరం సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా రంగారెడ్డి గారు కూడా ఇక్కడ ఈ వార్డులు కూడా చాలా పనులు చేయడం జరిగింది. మన గుంటూరు నగరంలో మరి కార్పొరేటర్లు అందరూ కూడా విజయ నికేతం ఎగురవేస్తామనే ఆ ధైర్యంతో ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను.
ఈరోజు 1వ వార్డు మా తూర్పు నియోజకవర్గానికి అన్నగారికి ఎమ్మెల్యే గారికి సెంటిమెంట్ అయిన ఈశాన్య మూల నుంచి ఆత్మీయ వైఎస్ఆర్ కుటుంబం ఆత్మీయ కార్యకర్తల సమ్మేళనం పెట్టాము. చాలా చక్కగా జరిగింది. కలిగిన కోటి రూపాయలు కనుక చేసామని నిరూపిస్తే నేను రాజీనామా చేసి కార్పొరేట్గా రిజైన్ చేసి వెళ్ళిపోతానని చెప్పాను. మాట మీద కట్టుబడి ఉంటాం. మా ఎమ్మెల్యే గారు ఇచ్చిన ధైర్యంతో మేము ఇవాళ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 1వ వార్డులో 10 కోట్ల రూపాయలు డెవలప్మెంట్ చేశాం. ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలతో 1వ వార్డులో ఎక్కడ 2 టౌన్లో లేని విధంగా 3 పార్కులు కట్టాం.
ఒక విజయంగా వన్ టౌన్ ఇచ్చి, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు 175 అన్న 175కు ఫస్ట్ వరుసలో నూరి ఫాతిమా గారు ఉండేటట్టు మేము పార్టీకి కృషి చేస్తామని గెలిపించుకుంటామని చెప్పేసి మనస్ఫూర్తిగా మా ఎమ్మెల్యే గారికి మాటిస్తున్నామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.